జై శ్రీమన్నారాయణ. చూడండి, రాయలసీమ రుచులు ఇక ఇక్కడి నుంచి మొదలవుతాయి. ఇప్పటిదాకా నేను పూజలు అవే చూపించాను. ఇప్పుడు మాత్రం మీకు రాయలసీమ రుచులు ఎంత బాగా ఉంటాయో చూడండి. నా చేతి వంట మీరు తిన్నారు అంటే ఇంకా మైమరిచిపోవటమే తప్ప ఇంకేమీ మీకు లేదు. అయితే నేనేం చేస్తున్నానంటే మరమరాలు, ఈ బొరుగులు కొన్ని చోట్ల ఇవి రేట్ ఎక్కువగా ఉంటాయి. గోదావరి అక్కడ అట్లాంటి చోట, గుంటూరు అవన్నీ అక్కడ కూడా, హైదరాబాదు ఇవన్నీ కూడా రేట్ ఎక్కువగానే ఉంటాయి. మనకైతే ఇక్కడ రాయలసీమ ఆ ప్రాంతాల్లో కొంచెము తక్కువగానే ఉంటుంది. మీకు నోరు ఊరిపోతుందా చూడండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. అయితే ఈ రుచులు ఎంత కమ్మగా ఉంటాయో, కానీ మాకు ఎక్కువగా ఉప్పు కారం ఎక్కువగా తింటాం మేము. మీకు తెలుసో లేదో, ఉప్పు కారం తింటే బలం వస్తుంది. బలం అంటే ఓ లావైపోరు, ఉబ్బిపోరు, ఫిట్నెస్ వస్తుంది, మనుషుల్లో శక్తి అనేది వస్తుంది. ఉప్పు తగ్గించి కారం తగ్గించి ఉన్న వాళ్ళను గమనించండి, మా రాయలసీమ వాళ్ళని గమనించండి, ప్రత్యేకంగా కనపడతారు. వాళ్ళకి ఎక్కువ ఊబకాయం అనేది రాదు. కానీ ఇలాగా చూడండి, తాలింపు గింజలు వేయటము ఇవన్నీ మామూలే. 5 నిమిషాల్లో అయిపోతుంది. ఎవరన్నా గెస్ట్ వచ్చినా లేదు మీకు మరమరాలతోటి చాలా రకాలు చేయొచ్చు. కానీ మీకు నోరు ఊరుతుంది, నేను చూస్తూ ఉన్నాను. కానీ అలాగా మనం ఈ మరమరాలతోటి, మరమరాలు అంటే బొరుగులు కూడా వెయిట్ కూడా పెరగరండి. ఇవి తింటే కడుపు నిండిపోతుంది, కానీ వెయిట్ లెస్ కూడా. మనకు ఆరోగ్యానికి చాలా మంచి చిట్కాలు కూడా ఉంటాయి ఈ మరమరాల్లో. ఎందుకంటే ఇప్పుడు ఏమి మనకు ఒక్కొక్కసారి టైం పాస్ అవ్వదు. టైం పాస్ కింద కూడా మరమరాలు తింటే మనకి కొంచెం ఉల్లిపాయ, నిమ్మకాయ, అలా ఉప్పు కారం కలిపి ముంత కింద పప్పు అంటుంటారు కదా, అలాగా కలుపుకొని వేసవికాలం, ఇప్పుడు చలికాలం కదా, వర్షం పడుతూ ఉంటుంది కదా సన్న సన్నగా, ఆ చినుకులు అప్పుడు ఇవి తింటే అసలు మీకు టైం పాస్కి టైం పాస్ అవుతుంది, ఏమి తొయ్యలేదని ఇది ఉండదు. తర్వాత మన వెయిట్ కూడా పెరగం. వెయిట్ పెరుగుతున్నాం ప్రతిదీ ఇప్పుడు తినే తిండిలో వెయిట్ పెరగటమే, ఊబకాయం రావటం, బలం అనేది ఉండదు. కొంచెం 4 మెట్లు ఎక్కేటప్పటికి కింద పడిపోవటం, లేదు అంటే పైకి ఎక్కలేకపోవటం, లేదు బరువులు ఎత్తలేకపోవటం, 4 పుస్తకాలు కూడా అయ్యో నాకు చేయి పట్టేసింది, అయ్యో నాకు చేయి నొప్పి వచ్చేసింది అంటూ ఉంటారు. కాళ్ళు నొప్పులు చేతులు నొప్పులు అంటారే కానీ ఆ ఎముకల్లో బలం రావట్లేదనేది అస్సలు తెలియట్లే ఇప్పుడున్న పిల్లలకి. పెద్దవాళ్ళకు కూడా ఓ పాలు ఇస్తూ ఉంటారు, లీటర్లు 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 పాలల్లో. మళ్ళీ ఏదన్నా చెప్తే చిన్న చిన్నవి, మామూలుగా ఉండండి, మామూలుగా తినేవి కరెక్ట్గా తినండి. ఎందుకు అవన్నీ పాలు ఇవ్వటాలు, ఓ గుడ్లు ఇవ్వమంటే అరడజన్లు అరడజన్లు, ఏది కూడా అతిగా తయారవుతున్నారండి మనకి. ఇప్పుడు డజన్లు డజన్లు గుడ్లు తిని, కేజీలు కేజీలు చికెన్లు తిని, అలా కాకుండా మామూలుగా ఎంత తినాలో అంతే తిని, ఫిట్నెస్ కోసం ఉప్పు కారం తగిలేటట్టుగా కొంచెం మంచిగా ఉండి మూడు పూటలు తిని బాగా ఆరోగ్యంగా పనులు చేసుకుంటుంటే, వ్యాయామం ఉంటే అది ఒంటికి పట్టి, ఆ ఎముకలకి ఆ నరాలకి అన్నిటికి కూడా పట్టి మనకి కొంచెం బలం అనేది వచ్చి నీరసం అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మేము ఒక రోజంతా ఉపవాసం చేసినా కూడా మాకు నీరసం అనేది రాదు. ఎందుకో తెలుసా? ఫిట్నెస్ అలాగా. కానీ మాకు 50 సంవత్సరాల పైనే ఉంటాయి, కానీ మాకు నీరసం అనేది రాదు. మెట్లు 100 సార్లు ఎక్కి దిగమన్నా దిగుతాం మేము, ఆ ఫిట్నెస్ ఉంది. కాకపోతే మాకు బలం లేదని మీరు అనుకోవచ్చు, కానీ ఫిట్నెస్ ముఖ్యం అన్నమాట. ఓ ఎక్సర్సైజులు కొంతమంది చేస్తారు, కానీ ఇళ్ళల్లో పనులు చేయరు, వంగి చెయ్యరు. అది కూడా ఇళ్ళల్లో ఏదైనా వంగమని చెప్పండి మీ పిల్లలకి, వంగుతారేమో, వంగలేరు. మళ్ళీ నిలబడి కూర్చోవటం, చదవటం అన్నీ కూడా వంగే పనులు అసలు ఎవ్వరికి లేవు. గ్యాస్ స్టవ్ దగ్గర కూర్చొని వంట చేస్తారు, గ్యాస్ స్టవ్ దగ్గరే కూర్చొని మిరపకాయలైనా ఉల్లిపాయ అయినా తరుగుతారు, కానీ ఎవ్వరు కూడా వంగి అయితే ఏది చేయరు, కూర్చొని చేయరు. Thank you.